అందరికీ నమస్తే అండి. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల కోడ్ అమలు కంటే ముందే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మార్చి నెలలో వైఎస్ఆర్ చేయూత, ఈబీసీ నేస్తం, ఇన్పుట్ సబ్సిడీ, జగనన్న విద్యా దీవెన ఈ నాలుగు పథకాలకు సంబంధించిన డబ్బులను విడుదల చేయడం జరిగింది. ఇప్పుడు ఈ నాలుగు పథకాలకు సంబంధించిన డబ్బులను లబ్ధిదారుల ఖాతాల్లోకి జమ చేయాలని ఈసీని కోరగా నిన్నటి రోజున ఈ జగనన్న విద్యా దీవెన, ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించిన డబ్బులను జమ చేయడానికి అనుమతి ఇవ్వడం లేదు ఎన్నికల కమిషన్. ఇప్పుడు ఆ రెండు పథకాలకు సంబంధించిన డబ్బులు అనుమతి ఇవ్వలేదు కాబట్టి ఇప్పుడు వైఎస్ఆర్ చేయూత అలాగే ఈబీసీ నేస్తానికి సంబంధించిన డబ్బుల జమకు ఎన్నికల కమిషన్ ఎటువంటి పర్మిషన్ ఇచ్చింది, వాటికి సంబంధించిన వివరాలనే మనము ఈ వీడియోలో తెలుసుకుందాం. ఒకవేళ ఈ రెండు పథకాలకు సంబంధించి ఎన్నికల కమిషన్ పర్మిషన్ ఇచ్చినట్టయితే ఈ డబ్బులు ఏ తారీఖు లోపల ఈ మహిళల ఖాతాల్లోకి జమ అవుతాయి అనే విషయాన్ని మనము ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఓకే, వివరాలకు వెళ్తే ఆంధ్రప్రదేశ్లో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ మహిళలకు నలభై ఐదు నుండి అరవై సంవత్సరాల లోపు మహిళలకు వైఎస్ఆర్ చేయూత పథకం తీసుకురావడం జరిగింది. అలాగే అగ్రవర్ణ కులాలైన రెడ్డి, కమ్మ, క్షత్రియ, వెలమ, బ్రాహ్మణ, ఆర్యవైశ్య ఈ కులాలకు సంబంధించిన నలభై ఐదు నుండి అరవై సంవత్సరాల లోపు వారికి ఈబీసీ నేస్తం పథకాన్ని తీసుకురావడం జరిగింది. ఇప్పుడు ఈ రెండు పథకాలకు సంబంధించిన డబ్బులను వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల కోడ్ అమలు కంటే ముందే విడుదల చేయడం జరిగింది. ఇక నిన్నటి రోజున ఇన్పుట్ సబ్సిడీ, జగనన్న విద్యా దీవెన డబ్బుల జమకు నిరాకరించిన ఎన్నికల కమిషన్ ఇప్పుడు ఈ చేయూత, ఈబీసీ నేస్తానికి సంబంధించిన సమాచారాన్ని ఏపీ ప్రభుత్వం ఎన్నికల కమిషన్కి సమర్పించడం జరిగింది. ఇప్పుడు ఈ రోజు లేదా రేపు ఈ రెండు పథకాలకు సంబంధించిన డబ్బులను మహిళల ఖాతాల్లోకి జమ చేయాలా వద్దా అనే విషయాన్ని ఎన్నికల కమిషన్ నిర్ణయించడం జరుగుతుంది. ఒకవేళ ఎన్నికల కమిషన్ ఈ నిర్ణయాన్ని ఒప్పుకున్నట్లయితే రేపు లేదా మర్నాడు ఈ డబ్బులు పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఒకవేళ ఈ డబ్బులు కూడా ఎన్నికల తర్వాతే మహిళల ఖాతాల్లోకి జమ చేయాలని భావిస్తే ఎన్నికల తర్వాతే ఈ డబ్బులు మహిళల ఖాతాల్లోకి పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. చూద్దాం ఈరోజు రేపు ఎన్నికల కమిషన్ నుంచి ఎటువంటి ఇన్ఫర్మేషన్ వస్తుందో ఈ రెండు పథకాలకు సంబంధించి చూడాల్సి ఉంటుంది. అంతలోపు మీరు ఈ రెండు పథకాలకు సంబంధించిన మహిళలు ముఖ్యంగా మీ బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ ఉందో లేదో ఒకసారి చెక్ చేసుకొని ఖచ్చితంగా మీరు ఎన్పిసిఐ లింక్ చేపించుకొని రెడీగా ఉండండి. ఒకవేళ ఎన్నికల కమిషన్ పర్మిషన్ ఇచ్చినట్లయితే మీకు డబ్బులు పడతాయి కాబట్టి మీరు ఎన్పిసిఐ లింక్ అనేది ఖచ్చితంగా చేపించుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క మహిళలు వైఎస్ఆర్ చేయూత, ఈబీసీ నేస్తం ఈ రెండు పథకాలకు సంబంధించిన మహిళలు ఖచ్చితంగా మీ బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ చేపించుకోండి. ఈ రోజు లేదా రేపు ఎన్నికల కమిషన్ నుంచి ఎటువంటి సమాచారం అందుతుందో మనం వేచి చూడాల్సి ఉంటుంది.
ఎన్నికల కమిషన్ ఏం నిర్ణయించిందో ఆ సమాచారాన్ని మరి నేను నెక్స్ట్ వీడియోలో మీకు తెలియజేస్తాను. ఓకే, ఇలాంటి గవర్నమెంట్స్ అప్డేట్స్ కావాలంటే మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వైఎస్ఆర్ చేయూత, ఈబీసీ నేస్తానికి సంబంధించిన ప్రతి అప్డేట్ కోసం మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని, అలాగే నేను ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితేనే ఒక లైక్ కొట్టి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి కానీ బంధువులకు కానీ షేర్ చేయడం మాత్రం మరవకండి. Okay, thank you.